దేశ చరిత్రలోనే రికార్డ్ సృష్టించాలనుకుంటున్న పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చెప్పి మాట్లాడే రోజు ఉంటుంది speech. Entire Pawan Kalyan fans, first Pawan Kalyan ఫ్యాన్స్కి కంగ్రాచులేషన్. ఎందుకంటే సో ఇక్కడ అపోజిట్ అయిపోయింది. పవన్ కళ్యాణ్కి ఏమన్నారంటే సినిమా డైలాగ్ కొట్టకు నువ్వు గెలవలే అన్నారు. బట్ ఇక్కడ నువ్వు సినిమా డైలాగులు కొట్టి one seventy five one seventy five zero అయిపోయినావు. బట్ పవన్ కళ్యాణ్ రియాలిటీగా సో పిఠాపురంలో గెలిచేసిండు. వైసీపీ వచ్చినా మాకు సంబంధం లేదు, పవన్ కళ్యాణ్ గారు గెలవాలి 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 అనుకున్నా. నిజంగా ఏపీ ప్రజలకు కంగ్రాచులేషన్ వన్స్ అగైన్. సో రాణి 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 రాని అమ్మ రాణి అమ్మ అన్నాం. ఇప్పుడు ప్రజలందరూ సీట్లు పోనీ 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 అని జనాలందరూ పోనిచ్చేసారు. వన్ సెవెంటీ ఫైవ్ ఇది ఓవర్ కాన్ఫిడెంట్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న వచ్చేసి why not one seventy five అన్న, ఎవరికైనా ఆశ ఉండాలి కానీ అతి ఆశ ఉండొద్దు, కాన్ఫిడెంట్ ఉండాలి కానీ ఓవర్ కాన్ఫిడెంట్ ఉండొద్దు. సో ఏ పార్టీ అయినా జనాల్లో గెలుస్తాం అనేది కామన్. ఇప్పుడు ఏ పార్టీ అయినా మేము గెలుస్తాం, మేము మస్తే జగన్ అన్న బాగున్నావా అనే. సో నాకు జగన్ అన్న జగన్ అన్న అంటే కూడా చాలా అభిమానమే, పవన్ కళ్యాణ్ గారు కూడా అభిమానమే, అండ్ చంద్రబాబు నాయుడు కూడా అభిమానమే. బట్ మనం ఒక టాపిక్ గురించి మనం మాట్లాడేది నిజం ఉంటే అది ఎవరినైనా ప్రశ్నించవచ్చు, ఎవరినైనా మాట్లాడచ్చు, మనకు హక్కు ఉంది. ఎలక్షన్స్ రిజల్ట్ అప్పుడు సో పవన్ కళ్యాణ్ నేను కూడా చాలాసార్లు చెప్పిన, పవన్ కళ్యాణ్ గారు సింగిల్గా పోటీ చేయాలి, ఎందుకు టీడీపీకి సపోర్ట్ చేస్తున్నారు అని నేను కూడా చాలాసార్లు చెప్పాను. బట్ ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే సో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న వచ్చేసి why not one seventy five అన్న, ఎవరికైనా ఆశ ఉండాలి కానీ అతి ఆశ ఉండొద్దు, కాన్ఫిడెంట్ ఉండాలి కానీ ఓవర్ కాన్ఫిడెంట్ ఉండొద్దు. సో ఏ పార్టీ అయినా జనాల్లో గెలుస్తాం అనేది కామన్. ఇప్పుడు ఏ పార్టీ అయినా మేము గెలుస్తాం మేము గెలుస్తాం అని అంటారు, తప్పు లేదు. కానీ one seventy five one seventy five ఇది ఓవర్ కాన్ఫిడెంట్. ఇంకోటి చాలా రీజన్స్ ఉన్నాయి. ఎందుకంటే జగన్ గారు చేసిన తప్పులు కూడా చాలా ఉన్నాయి. నేను లాస్ట్ టైం కూడా చెప్పిన, ఇప్పుడు జగన్ గారు అయినా మన పవన్ కళ్యాణ్ గారు అయినా చంద్రబాబు నాయుడు, జనాలు డిసైడ్ చేసేది జనాలు, వాళ్ళు ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు వాళ్ళకు ఓటు వేసి దించేస్తారు. సో ఫైనల్లీ జనాలు అయితే మంచి తీర్పు ఇచ్చారు. రాణి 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 రాని అమ్మ రాని అమ్మ అన్నాం. ఇప్పుడు ప్రజలందరూ సీట్లు పోనీ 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 అని జనాలందరూ పోనిచ్చేసారు. సో జగన్ అన్న కూడా చాలా, ఎందుకంటే వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు చాలా చాలా అంటే చాలా టూ మచ్ చేసిర్రు. చెప్తుంటే విన్నాను, చాలా దౌర్జన్యాలు చేసిర్రు. ఇవన్నీ ప్రజలు గమనించారు. వాళ్ళు ఎంత ఎట్టి జనాలు వచ్చినా ఏం చేసినా ఎవరు డబ్బులు ఇచ్చినా ఎవరు చేసినా ఫైనలీ జనాలు ప్రజలు తిరుగుబాటు ముందు ఏ నాయకుడైనా ఏ రాజకీయ నాయకుడైనా ఎంత ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్నా ఏమున్నా జనాల ముందు తేలిపోవాల్సిందే. సో ఈరోజు జగనన్న బెదిరించి పాలించిందని హండ్రెడ్ పర్సెంట్ తెలిసిపోయింది. గట్టి పోటీ ఎక్కడ ఇవ్వలేకపోతున్నారు. One side one side war అంటున్నట్టు వన్ సైడ్ వార్ ఇచ్చేసారు. నిజంగా నిజంగా ఏపీ ప్రజలకు కంగ్రాచులేషన్ వన్స్ అగైన్. సో మీరు అనుకున్న దాన్ని అయితే మీరు సాధించారు. నిజంగా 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 నేను అనుకున్నది ఏంటంటే ఎవరు గెలిచినా కూటమి వచ్చినా అండ్ మన వైఎస్సీపీ వచ్చినా మాకు సంబంధం లేదు, పవన్ కళ్యాణ్ గారు గెలవాలి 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 అనుకున్నాం. చాలామంది ఫ్యాన్స్, చాలా టెన్ పర్సెంట్ ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ని తీసుకోలేదు. బట్ ఈసారి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అండ్ మన టీడీపీ రెండు కలిసి చాలా సపోర్ట్ వచ్చింది పవన్ కళ్యాణ్కి. పవన్ కళ్యాణ్ అయితే పిఠాపురంకి గెలుచు అంటే చాలామంది ఏమన్నారు తెలుసా, సినిమాలో డైలాగ్ కొట్టిన మాత్ర మాత్రం ఎమ్మెల్యే పిఠాపురం ఎమ్మెల్యే సీటు గెలిచి నువ్వు అసెంబ్లీకి రాలేవు అన్నారు. అన్నా నువ్వు సినిమా డైలాగులు కొట్టినావు ఈసారి వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అది సినిమా డైలాగే అన్న, అది సినిమాలో పనికిస్తుంది కానీ రియల్ లైఫ్లో పనికి రాదన్న. సో ఇక్కడ అపోజిట్ అయిపోయింది. పవన్ కళ్యాణ్కి ఏమన్నారంటే సినిమా డైలాగ్ కొట్టకు నువ్వు గెలవలేవు అన్నారు. బట్ ఇక్కడ నువ్వు సినిమా డైలాగులు కొట్టి one seventy five one seventy five zero అయిపోయినావు. బట్ పవన్ కళ్యాణ్ రియాలిటీగా సో పిఠాపురంలో గెలిచేసిండు. So entire Pawan Kalyan fans first Pawan Kalyan ఫ్యాన్స్కి కంగ్రాచులేషన్. ఎందుకంటే పది సంవత్సరం రెండు చోట్ల ఓడిపోయినప్పుడు ఆ బాధ ఎంత ఉంటుందో మీకు మీకు తెలుసు. సో ఈరోజు ఆ ఆకలికి, ఆ అవమానానికి, ఆ పవన్ కళ్యాణ్ అవమానానికి, పవన్ కళ్యాణ్ పెట్టిన పార్టీకి చాలా మంది అవమానించారు. ఈరోజు power star Pawan Kalyan so అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. పిఠాపూర్ అంటే చాలా ముందే ముందే ట్రెండింగ్ నడిచింది. మీరు ఎక్కడ ఉన్నారంటే పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా. సో ట్రెండ్ సెట్ చేసింది నిజంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. సినిమాలోనే కాదు, సో రాజకీయాల్లో కూడా ట్రెండ్ సెట్ చేశారు. సో రెండు చోట్ల ఓడిపోయి కూడా ఈసారి టీడీపీకి కూటమికి సపోర్ట్ చేసి పిఠాపురంలో ఎమ్మెల్యే సీట్ గెలిచి అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. ఇంకో జగనన్న చేసిన తప్పులు చాలా ఉన్నాయి. ఎందుకంటే మెయిన్గా మెయిన్ చెప్పుకోవాల్సింది వైన్స్ విషయంలో నిజం అడ్డమైన మందు తయారు చేసి విచ్చలవిడిగా అమ్మడము, స్కానర్ తీసుకోకపోవడం, ఆన్లైన్లో తీసుకోకపోవడం, ఇలాంటివి చాలా ఉన్నాయి చెప్పు. ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని చాలా టార్గెట్ చేశారు. ఎందుకంటే ఒక యుద్ధమే అంటే పిల్లలు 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 పిల్లల గురించే మాట్లాడినావు అన్నా కానీ ఎప్పుడైనా నువ్వు ఇది న్యా ఇది చేసినావు అది చేసినావు ఇన్ని డబ్బులు లాక్కున్నావు కానీ ఎక్కడ మాట్లాడలేదు. ఏమన్నా అంటే దత్త దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని మాట్లాడినావు. బట్ నువ్వు పవన్ కళ్యాణ్ ఇంత అంటే ప్యాకేజ్ స్టార్ ప్యాకేజ్ స్టార్ అని అన్నావు కానీ ఎక్కడ నిరూపించినావా? ఈరోజు ఇన్ని ట్రాన్సాక్షన్స్ ఏం జరిగినాయి, నువ్వు టీడీపీ నుంచి ఇంత తీసుకున్నావు నిరూపించినావు, నిరూపించ నిరూపించలేకపోయినావు. ఎప్పుడు మాట్లాడినా నాలుగు నాలుగు పిల్లలు మూడు మూడు పిల్లలే మాట్లాడినావు కానీ పవన్ కళ్యాణ్ టీడీపీ నుంచి ఇలా ప్యాకేజ్ స్టార్ ఇగో ఇంత డబ్బులు తీసుకున్నాడు ఇగో ఇది చిట్టా అని ఎప్పుడైనా చెప్పగలిగినావా? చెప్పలేవు. సో దాంట్లో ఫెయిల్ అయిపోయినావు. సో పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసినావు కాబట్టి ఈసారి జనాలు అదే కాకుండా చాలా మట్టుకు రౌడీ పాలన రౌడీ పాలన అని మరి ఆ పాలనే కాబట్టే కదా నిన్ను గెలిపించలేకపోయారు. సో ఎనీవేస్ కూటమికి అయితే కంగ్రాచులేషన్. సో ఇంకోటి పెద్ద హ్యాపీ మూమెంట్ ఏంటంటే నేను చాలా రోజుల నుంచి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడెప్పుడు అసెంబ్లీకి పోతారా ఎప్పుడు అడుగు పెడతారా అనుకున్నా. సో ఎట్టకేలకు సో పవన్ కళ్యాణ్ గారు అయితే అడుగు పెట్టబోతున్నారు. సో ఇక ఉంటది మామూలుగా టీఆర్పీ రేటింగ్ అంటే ఛానళ్ళు అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్లు దేశ చరిత్రలోనే రికార్డ్ సృష్టించాలనుకుంటున్నా పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చెప్పి మాట్లాడే రోజు ఉంటది స్పీచ్.
దానికోసం ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. మీరు ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. సో ఎంటైర్ కూటమికి congratulation and specially specially power star Pawan Kalyan గారికి కొణిదెల సింహం పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. వన్స్ అగైన్ తగ్గేదేలే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి, వాళ్ళ ఫ్యాన్స్కి ఎంటైర్. సో ఫ్యాన్స్ ఎట్టకేలకు మీరు టెన్ పర్సెంట్ ఫ్యాన్స్ మీరు కూడా ఇప్పుడు మారిపోండి. పవన్ కళ్యాణ్కి బ్యాడ్ తెచ్చే విషయాలు ఏ చేయకండి. ఖచ్చితంగా విమర్శిస్తారు బ్రో. ఒక రాజకీయ వాదిని విమర్శించే వాళ్ళు పుట్టుతారు, వాళ్ళు విమర్శించారు కానీ ఎట్టకేలకు మీరు అట్లా విమర్శించకండి. చూసి మాటకు మాట సమాధానం చెప్పండి. సో ఇది పవన్ కళ్యాణ్ గారి తొలి విజయం. అండ్ ఇదే విజయం కాకుండా నెక్స్ట్ టైం పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ప్రభుత్వం స్థాపించాలని, తను కూడా సీఎం కావాలని కోరుకున్న వ్యక్తిలో నేను ఒకడిని. సో ఎంటైర్ ఏపీకి అందరికీ కంగ్రాచులేషన్. ప్రజలు ఉద్యమాల ముందు వాళ్ళు అనుకుంటే ఏ ప్రభుత్వాన్ని దించేస్తారు, ఏ ప్రభుత్వాన్ని ఎక్కిస్తారని మరోసారి నిరూపించారు. సో ఎంటైర్ ఏపీకి అండ్ కూటమికి congratulation. Power star Pawan Kalyan తగ్గేదేలే. Thank you.